ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నారు అందరూ? ఇవాల్టి స్పెషల్ ఏంటో చూస్తున్నారా? చాలా టేస్టీగా గుమగుమలాడే క్యారెట్ పులావ్ ఎప్పుడైనా చేశారా? ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే ఒకసారి చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఇలా చెప్తే కాదండి, మీరు తప్పకుండా అయితే ట్రై చేయాలి. పప్పులో కాలేసినట్టు నేనైతే కుక్కర్లో ఒక గిన్నె పడేసా. అది ఎలా పడేసానో చూడండి ఒకసారి. ఫస్ట్ అయితే నేను బిర్యానీ కోసం అయితే పులావ్ కోసము నూనె వేసేసుకొని అందులో బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా వేసేసుకున్నాను అనమాట. అవి వేసుకున్న తర్వాత బాగా ఒక పెద్ద అల్లం ముక్కని తురుము బట్టి వేసాను. సో ఇందులో నేను చూసారు కదా ఏం మసాలా వేస్తున్నానో, ఇవైతే మాకు రేషన్లో ఇచ్చారనమాట. బిర్యానీ పులావ్ మసాలా వేస్తున్నాను అనమాట. తగినంత వేసుకోవాలి. ఇది వేసేసుకున్న తర్వాత అలాగే ఇది కూడా సేమ్ అనమాట. సో ఇది కూడా ధనియాల పొడి. నేను ధనియాల పొడి వేస్తుంటే గిన్నె పోయి అందులో పడింది. ఇంకా పడిన తర్వాత తీయాలి కదా, సో తీసేసాను అనమాట. అలా తీసిన తర్వాత గరం మసాలా, బిర్యానీ పులావ్ మసాలా రెండు వేసేసుకొని ఇంకా అన్నీ వేసేసుకొని కొంచెం బాగా మరగనివ్వాలన్నమాట. అలా అంటే నేను ఇందులో ఎన్ని వాటర్ వేసానంటే రెండు గ్లాసుల బియ్యానికి అయితే నాలుగు గ్లాసుల నీళ్లు పోసేసుకోవాలి. అలా పోసుకొని నీళ్లు మరిగేటప్పుడు ఫస్ట్ మనం పోపులో అయితే ఇవి వేయకూడదు. అందరూ ఏం చేస్తారంటే క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, ఇంకేమన్నా వెజ్ పలావ్ చేసేటప్పుడు అయితే కొంచెం మగ్గిన తర్వాత అందులో నీళ్ళు వేసేస్తారు. కానీ నేను చేసేది అయితే అలా కాదు. నేను చేసేది అన్నీ వెరైటీగానే ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఎసురు పోసేసుకున్న తర్వాత మనము అందులో రెండు టమాటా ముక్కలు, రెండు క్యారెట్ ముక్కలు కట్ చేసుకొని, అంటే మనకు తగినన్ని రౌండ్గా కట్ చేసేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం నూనెలో వేపేసేసి ఎసురు కాగిన తర్వాత బాగా మరిగిపోయిన తర్వాత అది ముక్క అనేది బాగా మెత్తకైపోతుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇలా ఫస్ట్ పోపులో కా అంటే వేయకుండా మధ్యలో వేస్తున్నాను అనమాట. ఇలా వేసేసుకొని కొంచెం ఒక నిమిషం అలా కలగబెట్టేసుకొని తర్వాత మూత పెట్టేసుకొని నీళ్ళు ఎసురు ఉంటాయి కదా, అవి మరగనివ్వాలి. ఇలా మరిగేలోపు మనం ఏం చేస్తాము, ముందుగానే నేనైతే బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఎసురు కాగేలోపు మొత్తం అంతా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా బియ్యాన్ని, అలా చేసుకోవాలి. కానీ ఇలా కనుక మీరు క్యారెట్ పులావ్ చేశారనుకోండి, ఎప్పుడు ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. అసలు ఈ స్మెల్ అనేది ఎంత గుమగుమలాడిపోతుంది అంటే మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడైతే మనం ఎసురు పోసాం కదా, అదైతే మరిగిపోయింది. సో ఇలా మరిగిపోయిన తర్వాత మనం ఎందుకంటే మధ్యలో వేసాం కదా క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, అవి లైట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఫస్ట్ వేసామనుకోండి బాగా మెత్తగా అయిపోయి గిజగిజ అయిపోతుంది, బాగోదన్నమాట. సో ఈ విధంగా అయితే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకొని నేను ఇందులో ఉల్లిపాయనైతే వేయలేదు, మీ ఇష్టం అనమాట, వేయచ్చు, నేనైతే వేయలేదు. నేను ఒక్కొక్కసారి ఒక విధంగా చేస్తానని చెప్పాను కదా, ఎప్పుడు వీడియోలు చూసే వాళ్ళకైతే మీకు అర్థమవుతుంది.
ఇలా బియ్యం అన్నీ వేసేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఒకసారి కలబెట్టేసుకొని మనం ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అంటే మీరు అన్నానికి బియ్యం ఎన్ని బియ్యం పోస్తారో అన్ని తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇలా సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేస్తే మనకి మూడు విజిల్స్ వస్తే మన క్యారెట్ పులావ్ అనేది టేస్టీగా హెల్దీ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు క్యారెట్ ఒక్కొక్కరు కొంతమంది అంటే తినరనమాట. అంటే ఈ విధంగా కనుక అన్నంలో చేశారంటే వాళ్ళకి హెల్దీ ఉంటుంది, బాగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇలా చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలబెట్టేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసాం అనుకోండి, మనకి త్రీ విజిల్స్ వచ్చాయంటే మన గుమగుమలాడే హాహా ఏమి స్మెల్ వస్తుందో. ఎందుకంటే నేను ఎప్పుడు చేస్తాను కాబట్టి దీని టేస్ట్ నాకు తెలుసు అనమాట. సో మీకు ఎవరికైతే తెలియదో తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. సో బిర్యానీ అయితే మంచి వాసన వస్తుందండి. అసలు పులావ్ అంటారు, బిర్యానీ అంటారు, మీరు ఏదంటారో నాకైతే కమెంట్ అయితే చేయండి. మొత్తం అంతా మన క్యారెట్ పులావ్ని ఒక గిన్నెలో వేసేసుకొని వేడివేడిగా తిన్నామంటే అసలు ఎలాంటి చికెన్లు కూరలు ఏం అవసరం ఉండదు. చూసారు కదా, ఇలా కొత్తిమీర వేసేసుకొని ఇంకా వేడివేడి పులావ్ని కొంచెము నిమ్మకాయ పిండుకొని తిన్నారంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే. ఇంకా ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోల కోసం అయితే ప్రతిరోజు నా వీడియోలు చూస్తూనే ఉండండి. చూసారు కదా, క్యారెట్ పులావ్ రెడీ.